Audio Jungle.
Kodangal నియోజకవర్గం చిట్లపల్లి గ్రామానికి చెందిన యువ రైతు శ్రీనివాస్ భూ సమస్య పరిష్కారం కోసం గత రెండు సంవత్సరాలుగా తిరుగుతూనే ఉన్న అధికారులు స్పందించకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ నేపథ్యంలో గురువారం వికారాబాద్ కలెక్టర్ కార్యాలయం మెయిన్ గేట్ వద్ద ఆయన ఉరేసుకునే ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. ఈ ఘటనను గుర్తించిన కలెక్టరేట్ పోలీసులు వెంటనే శ్రీవాసును అడ్డుకుని కాపాడారు. తర్వాత అతనిని ప్రశాంతపరిచే ప్రయత్నం చేశారు. తన భూ సమస్య ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పరిష్కారం కాకపోవడంతో ఈ తీవ్ర నిర్ణయానికి వచ్చానని శ్రీనివాస్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఉన్నా కూడా మాకు న్యాయం జరగడం లేదు, సమస్యను పట్టించుకునేవారు లేరు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై రైతు సంఘాలు మరియు స్థానికులు స్పందిస్తూ అధికారులు వెంటనే సమస్యను పరిశీలించి రైతుకు న్యాయం చేయాలి అని కోరుతున్నారు.
బ్రోకర్ని కలిసిన నాకు న్యాయం జరుగుతలేదంటే అది వేరే విషయం. నేను కలెక్టర్ని కలిసిన ప్రతి ఒక్క ఆఫీసర్ని లీగల్గా పోయి కలిసి నాకు వినతి పత్రం ఇచ్చిన దాన్ని ఏదో డస్ట్బిన్ వేసినట్లు చూస్తున్నారు.
ఏ ఊరు బ్రదర్ మీది?
నాకు కోడంగలన్న సీఎం ఉన్న కాంటెన్స్లోనే మీరు ఇట్లున్నారు.
కొడంగల్. ఏ ఏ ఊరు? ఊరే ఊరు?
నాకు చిట్లపల్లి గ్రామం, నా పేరు Seenu.
చిట్లపల్లి. నీ పేరు? Srinivas.
Seenu survey number three thirty one ఉన్నది.
Survey number
లీగల్గా పోతున్నామన్న, ఏదైనా కానీ లీగలే.
ఏం సార్, ఏముంది దరఖాస్తు? ఏం చేసినావు?
దరఖాస్తు ఏమంటే మాది పట్టా భూమి ఉన్నది సర్వే నెంబర్ త్రీ థర్టీ వన్లో, అది మొత్తం nine point two six acre land ఉన్నది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
దాంట్లో ఎనిమిది మంది పట్టాదారులు మొత్తం హాఫ్ ఎకర్ ఉన్న చిన్నకారు రైతులం ఉన్నాం.
ఆ,
మండల్ సర్వే అయిపోయింది, డివిజన్ సర్వే అయిపోయింది, పంచనామా కూడా ఇచ్చిండ్రు ఆర్డీఓ సార్.
ఆ, ఉమ్,
అయితే ఫారెస్ట్ ఆఫీసర్లు ఏమంటారు, నువ్వు ఆ మ్యాప్ మార్చుకరా, వీళ్ళకి వచ్చి అడిగితే ఏమంటారు, అది నీ వల్ల కాదు ఉంటుంది, సాల్వ్ చేయాలని వాళ్ళకు ఉండదా?
ఆ.
రైతులు రాళ్ళు వారు హింస పెట్టే హింసకారులు ఉన్నారు వాళ్ళు, గవర్నమెంట్ ఆఫీసర్లు కాదు. అరే రైతుకి ఏడ అడుగు అడుగున పోయినా కష్టం తీరదు సార్.
ఇప్పుడు అది చేస్తే నీకు సమస్య తీరుతుందా? తీరుతుందా? అట్లా ఏ తప్పది, తప్పు.
నాకు విరక్తి పుడుతుంది సార్, విరక్తి పుడుతుంది
వద్దు, కింద దిగి, అది తప్పు. అది కింద మాట్లాడండి, కింద దిగు, కింద దిగు.
సార్. బతుకు చార్జీ లేక ఏమంతున్నా అప్పు సొప్పు చేసి ఆఫీస్లో చుట్టూ వస్తే ఒక్కడి దగ్గర సార్ అంటే అటువంటిప్పుడు ఎందుకు మరి బతుకు?
బండి జర ఇక్కడ పెట్టే, నీకు బండికి ఇబ్బంది అవుతుంది అక్కడ పోనీకి రాని.
లీగల్ పని చేస్తున్నాం, మాకు ఎందుకు న్యాయం చేస్తలేరు? ఎందుకు మీరు న్యాయం ఎందుకు చేస్తలేరు? అటువంటిప్పుడు మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఎందుకు అయినారు?
ప్రాబ్లం అంటే చెప్పన్నా.
ప్రాబ్లం ఏం లేదు సార్, మాది ఒక నైన్ ఎకర్స్ భూమి ఉంది, దాంట్లో మేము ఎనిమిది మంది పేద రైతులం ఉన్నాము. మనిషికి ఒక హాఫ్ హాఫ్ ఎకర్ ఉన్నది. అది మండల్ సర్వే డివిజన్ సర్వే చేస్తే పక్కనున్న అడవిలో వచ్చేసింది ఒక three point two six భూమి. దాంట్లో మేము ఇప్పటి వరకు ఒక కట్టె కూడా ముట్టలేదు. మేమంతా లీగల్గా వెళ్తున్నాం. ఎవ్వరు అక్కడ అడిగితే మీకు పనులు ఏ విధంగా అయితే తెలియదా అంటారు. ఫైవ్ ఇయర్ అవుతుంది. కోడంగల్ ఎఫ్ఆర్ఓ చుట్టూ తిరిగినాము, వికారాబాద్ డిఎఫ్ఓ గారికి కూడా మేము తిరిగినాము, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరిగినాం. ఎవరిని ఎన్నిసార్లు కలిసినా మమ్మల్ని ఏం చేయమంటావు అంటారు. దానికి ఏం సార్ పరిష్కారం?
కలెక్టర్ దగ్గరికి వస్తా అంటాడు, ఏదో లెటర్ మీద సైన్ పెడతాడు, సి this is D F O అంటాడు, అంత రాసిస్తాడు. దానికి ఏం విలువ ఉంది సార్? ఆయన ముందర పోయి చూస్తా, నేను చూస్తా చేపిస్తా అంటున్నాడు.
ఉమ్.
ఎందుకు సార్ ఇంత?
అంటే భూమి పట్ట కాలేదా?
భూమి పట్టా ల్యాండ్ ఉంది సార్, పట్టా ల్యాండ్ ఉంది.
ఆ.
పక్కన ఉన్న ఫారెస్ట్లో ఒక three point two six acre land వచ్చింది.
ఆ.
ఇవి బాందులు అనేవి మిషన్ వచ్చింది.
ఈఓబిలో పడ్డదా అది?
ఇప్పుడు మ్యాప్ కూడా ఉన్నది, మీకు ఒకసారి చూపిస్తాను. అంటే ఇప్పుడు కలెక్టర్ మాటకు విలువ లేదన్నా, మాకు రైతులకు విలువ లేదన్నా, అన్నిసార్లు చెప్పినా కూడా కాకపోతే చెప్పండి మరి మీరు.
ఉమ్. ఏమైనా లంచాలు అడుగుతుర్రా నీకెవరైనా?
లంచ్ అడిగి అడగనట్టు ఉంది సార్ అన్నమాట. మీకు ఏ విధంగా అయితే పనులు తెలియదు, నాకెట్లా తెలుసు?
ఉమ్.
నేను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే కాదు, ఒక రైతుని, నాకెట్లా తెలుసు? లేదంటే అంటారు ఈ మ్యాప్ చేంజ్ చేసుకొని రమ్మంటారు ఫారెస్ట్ అధికారులు. ఇది ఉంది కదా సార్, ఇది ఈ మ్యాప్ చేంజ్ చేసుకొని రావాలంటే ఇక్కడ సర్వే డిపార్ట్మెంట్ అడిగితే ఇది సీఎం అయినా కూడా చేంజ్ చేయలేడు. వాళ్ళు ఎట్లా చెప్పిండ్రు? ఇలా అంటే మాకు తెలుసా సార్, నువ్వు ఆడబో అంటావు ఈడబో అంటావు, అక్కడిక్కడ తిరిగి మళ్ళీ లేదు సార్, ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ నుంచి అయితే అన్ని క్లియర్గా ఉన్నాయి, ఫారెస్ట్ వాళ్ళే మాకు సతాయిస్తున్నారు.
ఫారెస్ట్ వాళ్ళ రెవెన్యూ వాళ్ళ సతాయించేది నేను?
మీ నాయన పేరు మీద ఉందా భూమి, నీ పేరు మీద ఉందా?
మా అమ్మగారి పేరు మీద ఉంది సార్, వడ్డే చంద్రమ్మ అని ఉంది, మా అమ్మగారి పేరు మీద ఉంది సార్, పట్టె ల్యాండ్ ఉంది.
పేరు, మీ అమ్మ పేరు? ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు?
Zero point two four acres ఉంది సార్, హాఫ్ ఎకర్ ఉంది,
Zero point two four.
Two four. అరే మేము ఇంత ఓపికతోనే సంవత్సరం నుంచి తిరుగుతున్నాం, పట్టించుకోలేదు.
Apply చేసుకుని సంవత్సరం అయింది.
సంవత్సరంన్నర అయిపోతుంది సార్ ఇది మొత్తం. మా అమ్మగారి పేరు మీద హాఫ్ ఎకర్ ఉన్నది సార్, చిన్నకారు రైతులం.
ఉమ్.
దీంట్లో ఎనిమిది మంది పట్టదారులం మేము. ఇంకా ఎన్ని రోజులు సార్ తిరగాలి, ఎన్ని రోజులు సార్ పేషెన్స్? ఏదో ఇల్లీగల్ చేస్తున్నామంటే మమ్మల్ని అరెస్ట్ చేయండి, కొట్టండి, జైల్లో పంపేయండి, పర్లేదు.
మ- నువ్వు ఎందుకు ఆత్మహత్యకి పాల్పడ్డావు మళ్ళీ ఇప్పుడు?
రిస్క్ వస్తుంది సార్, తిరిగి తిరిగి నా మీద నాకే రిస్క్ వస్తుంది సార్.
తాడెందుకు తీసుకొచ్చినావు?
చాలు సార్, ఏం చేస్తాం మరి? ఎన్ని ఎన్నిసార్లు తిరిగినా కూడా నాకు పరిష్కారం లేదు. మరి నన్ను ఏం చేయమంటారు జావక? నేను ఇంకెన్ని రోజులు చుట్టూ తిరగాలి చెప్పండి?
సస్తే పరిష్కారం అవుతుందా?
అవుతుంది సార్, మరి ఏమవుతుందో చెప్పండి? పరిష్కారం కాకపోతే ఇంకేమవుతుంది? అరే ఒక పేద రైతు ఇంటికాడ వ్యవసాయం చూసుకోవాలా, పశువుల్ని చూసుకోవాలా, ఇక్కడ తిరగాలంటే ఎంత కష్టము.
ఉమ్.
డబ్బులు లేక మంది తడుకొని వస్తాం చారీలో కూడా. ఎన్ని రోజులు తిరుగుతాం సార్ అట్లా?
కలెక్టర్ ఆఫీస్కి ఎన్నిసార్లు వచ్చినావు?
లెవెన్ టైమ్స్ వచ్చినాం, ఒకసారి ధర్నా కూడా చేసినాము, ఒకసారి పేపర్ కూడా ఇచ్చినాము, అయినా కూడా లాభం లేదు.